ఇంటికి ఎవరైనా బంధువులు వస్తున్నారంటే ఈజీగా చేసే స్వీటు గులాబ్ జామ్స్. మరి అంత ఈజీగా చేసే స్వీటు ఒక్కొక్కసారి ఒక్కోలాగా వస్తుంటాయండి చేసేటప్పుడు. మరి అలా కాకుండా గులాబ్ జామ్స్ ని గుండ్రంగాను పగుళ్ళు రాకుండా పర్ఫెక్ట్ గా ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. జస్ట్ కొన్ని టిప్స్ ఫాలో అయితే చాలండి, చాలా పర్ఫెక్ట్ గా వస్తాయి. ఎప్పుడు చేసిన గులాబ్ జాములు ఒకేలాగా వస్తాయి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఏదో ఒక కంపెనీది గులాబ్ జామ్ పౌడర్ తీసుకుని కొలుచుకొని వేసుకోండి. కొలుచుకొని వేసుకుంటే మనం చేసేటప్పుడు పర్ఫెక్ట్ కొలతలతో చేసుకోవచ్చు. నాకు ఇక్కడ టూ కప్స్ వరకు గులాబ్ జామ్ పౌడర్ తీసుకున్నానండి. ఇందులోకి కాచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఓన్లీ ఫింగర్స్ తోనే కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా గట్టిగా అదుముకుంటూ కలపకూడదండి, జస్ట్ ఫింగర్స్ తోనే స్మూత్ గా కలుపుకోవాలి. కలిపేటప్పుడు పిండి చేతికి అంటుకుంటూ ఉంటే కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకోండి. ఈ విధంగా స్మూత్ గా కలుపుకోవాలండి. పిండిని కలుపుకున్నాక ఈ విధంగా చూసుకుంటే లోపలంతా ఎయిర్ బబుల్స్ లాగా ఫామ్ అయి ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి పిండి. అలా ఆ విధంగా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు షుగర్ సిరప్ అని రెడీ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో మనం ఏ కప్పుతో అయితే గులాబ్ జామ్ పౌడర్ వేసుకున్నామో అదే కప్పుతో కొలిచి వేసుకోండి. మనకి గులాబ్ జామ్ పౌడర్ అనేది టూ కప్స్ వరకు వచ్చింది కదా, అందుకే ఇక్కడ నేను షుగర్ కూడా టూ కప్స్ వరకు తీసుకుని వేసుకున్నాను. అలాగే ఇందులో వాటర్ కూడా టూ కప్స్ వేసుకోండి, అప్పుడు మనకి పర్ఫెక్ట్ గా ఉంటుంది. మీరు తీపి ఎక్కువ తినే వాళ్ళైతే షుగర్ ని ఇంకొక హాఫ్ కప్ వరకు కూడా వేసుకోవచ్చు. వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకోండి. షుగర్ అంతా నీళ్ళల్లో కరిగేంత వరకు బాగా కరిగించుకోండి. ఇక్కడ షుగర్ సిరప్ కి పాకం ఏం అవసరం లేదండి, జస్ట్ ఈ విధంగా చూసుకుంటే చేతికి అంటుకుంటూ జిగురుగా ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకోండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదండి పిండిని, దాన్ని తీసుకుని అందులోంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని దాన్ని ఇప్పుడు మనం రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ చేసుకునే ముందు మనం పిండి తీసుకోగానే అరచేతిలో పెట్టుకొని ముందుగా దీన్ని గట్టిగా అదుముకోండి. అదుముకుంటే లోపల ఉన్న ఎయిర్ గ్యాప్స్ అంతా కూడా క్లోజ్ అవుతుంది. ఆ తర్వాత రౌండ్ చేసుకోండి. ఇలా చేసుకుంటే పగుళ్ళు రాకుండా గుండ్రంగా విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్ గా వస్తాయండి. చూసారు కదా ఇంత రౌండ్ గా వచ్చిందో. మనం పిండి ముద్దల్ని రౌండ్ చేసుకునేటప్పుడే పగుళ్ళు అనేది వస్తూ ఉంటాయండి. దానివల్ల మనం ఆయిల్లో వేయగానే అవి మొత్తం కూడా విరిగిపోతాయి. ఇంకా సిరప్ లో వేయగానే అవి మెత్తబడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ఒత్తుకుంటూ చేశారనుకోండి చాలా గుండ్రంగా వస్తాయి, ఎక్కడ కూడా బ్రేక్స్ లేకుండా ఉంటుంది. దాన్ని మనం ఆయిల్లో వేసినా కానీ విరిగిపోకుండా ఉంటాయి, పర్ఫెక్ట్ గా వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా అన్నిటిని రెడీ చేసుకోండి. వీటిలన్నిటిని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ని బాగా బాగా హీట్ చేసుకొని ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకునండి. ఇప్పుడు మనము రెడీ చేసుకున్న బాల్స్ని ఇందులో వేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ని మీడియం టు సిమ్లో పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మొత్తం అన్నిటిని కూడా కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన అంతా కూడా ఫ్రై అయిపోయి లోపల మాత్రం ఫ్రై అవ్వకుండా అలాగే పచ్చిగా ఉంటాయండి. మనం తిన్నప్పుడు లోపలంతా కూడా పిండి పిండిగా ఉంటుంది. అలా కాకుండా లోపల వరకు కూడా కాలి పర్ఫెక్ట్గా రావాలంటే స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. చూసారు కదా, అన్నిటిని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని కలర్ అంతా చేంజ్ అయిన తర్వాత ఈ విధంగా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత అన్నిటిని కూడా తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి.
ఇదే విధంగా అన్నిటినీ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు వీటిని మనం షుగర్ సిరప్ రెడీ చేసాం కదండి, వాటిల్లో వేసుకోండి. వేసుకొని ఒక ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేస్తే చాలండి, అన్నీ కూడా బాగా పొంగి పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. వీటిని ఒకసారి ఇలా కుదిలించుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో నుంచి మనం తీసుకుని ఒక బౌల్లో వేసుకుందాము. ఏ ఒక్కటి కూడా బ్రేక్ అవ్వకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి, చాలా బాగుంటాయి. ఈ విధంగా కొన్ని టిప్స్ పాటించి గులాబ్ జామున్ ప్రిపేర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఎటువంటి పగుళ్ళు రాకుండా గుండ్రంగా గులాబ్ జామున్ని రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఈ టిప్స్ ఫాలో అయ్యి గులాబ్ జామున్ చేసుకోండి, చాలా పర్ఫెక్ట్ గా వస్తాయి. చూస్తున్నారు కదా, ఒక గులాబ్ జామున్ తీసుకుని ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్ గా లోపల వరకు కాలి ఎంత బాగా వచ్చిందో. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video.